నమస్తే అందరికీ, welcome back to our channel. ఒక్కసారి కుక్కర్లో వంకాయ కర్రీ ఇలా చేసి చూడండి, టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. రెసిపీ చూసేద్దామా? కుక్కర్ తీసుకొని 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక కొంచెం ఆవాలు, కొన్ని జీలకర్ర వేసుకోండి. ఇవి హీట్ అయ్యాక కొంచెం కరివేపాకు అండ్ దాని తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఒక ఆనియన్ వేసుకోండి. కొంచెం అల్లం పేస్ట్ వేసి మొత్తం బాగా మిక్స్ చేయండి. తర్వాత కొంచెం పసుపు వేసుకోండి. పసుపు ఎప్పుడైనా ఆయిల్లోనే వేయాలి, లేకపోతే స్మెల్ వస్తుంది. ఒకసారి మొత్తం బాగా మిక్స్ చేసి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయలు వేసుకోండి. వంకాయలు అన్నీ వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేయండి. మిక్స్ చేసి జస్ట్ ఒక 2 మినిట్స్ మూత పెట్టేయండి. వంకాయలు మగ్గితే టేస్ట్ చాలా బాగుంటుంది. మూత తీసిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఒక టొమాటో వేయండి. అండ్ నేనైతే 2 టేబుల్ స్పూన్ కారం వేసాను. అండ్ కొంచెం ఉప్పు టేస్ట్కి తగినంత. ఒకసారి బాగా మిక్స్ చేయండి. కొంచెం ధనియాల పొడి అండ్ కొంచెం పల్లీల పొడి వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి మొత్తం బాగా మిక్స్ చేయండి. మిక్స్ చేసి వాటర్ చూసి వేసుకోండి. వాటర్ వేసి మళ్ళీ ఒకసారి మొత్తం బాగా మిక్స్ చేయండి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేయండి. కొత్తిమీర వేసి మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసి కుక్కర్ మూత పెట్టేయండి. జస్ట్ ఒక 2 విజిల్స్ చాలు. మళ్ళీ దానికంటే ఎక్కువ ఇప్పించామంటే మొత్తం కర్రీ అంతా మెత్తగా అయిపోతుంది. 2 విజిల్స్ తర్వాత మొత్తం విజిల్ అంతా పోయిన తర్వాత క్యాప్ ఓపెన్ చేయండి. చూడండి ఎంత బాగుంది కదా చూడ్డానికి. మీరందరూ డెఫినెట్గా ట్రై చేయండి. ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ చేయండి ఎలా ఉందో. ఇలాంటి సింపుల్ వీడియోస్ ఇంకా కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీ అందరి సపోర్ట్ నాకు కావాలి. Please subscribe and thank you for watching. Bye guys.